నెహ్రూ మెమోరియల్ హై స్కూల్లో 1993-94 బ్యాచ్కు చెందిన పూర్వ విద్యార్థులు 32 సంవత్సరాల అనంతరం అపూర్వంగా కలుసుకుని స్నేహ బంధాలను పునరుద్ధరించారు. ఈ సందర్భంగా నిర్వహించిన పూర్వ విద్యార్థుల సమ్మేళనం భావోద్వేగభరితంగా సాగింది. తమ బాల్య జ్ఞాపకాలు, విద్యాభ్యాస దశల్లో ఎదురైన అనుభవాలను విద్యార్థులు ఒకరితో ఒకరు పంచుకున్నారు. గురువుల సేవలను స్మరించుకుంటూ వారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సమ్మేళనం ద్వారా పాత స్నేహాలు మరింత బలపడడమే కాకుండా భవిష్యత్తులో పాఠశాల అభివృద్ధికి సహకరించాలనే సంకల్పం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ రంగాల్లో స్థిరపడిన పూర్వ విద్యార్థులు పాల్గొని తమ అనుభవాలను పంచుకోవడం విశేషంగా నిలిచింది. చివరిగా ఇలాంటి సమ్మేళనాలు తరచూ నిర్వహించాలని నిర్ణయించడంతో కార్యక్రమం ఆనందోత్సవాలు, ఆటపాటల మధ్య ముగిసింది.
సెక్షన్కి సైన్సు, బి సెక్షన్కి ఇంగ్లీషు. కాబట్టి రెండింటినీ చెప్పినటువంటి దాన్ని కాబట్టి నాకు మిమ్మల్ని అందరినీ చూస్తే నాకు ఆనందంగా ఉంది. అందరూ మంచి మంచి పొజిషన్లోనే ఉన్నారు. కానీ ఇంకా మీరు అప్పుడు బాగా చదివింటే ఇంకా మీరు కూడా ఇంకా మంచి పొజిషన్లో ఉండేవాళ్ళు. అయినా పిల్లల్ని బాగా చదివిస్తున్నారు కాబట్టి నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను ఎప్పుడు క్లాసులో బాగా చదివి పిల్లల్ని కూడా బాగా చూసుకోవాలని చెప్పేదాన్ని నేను. అట్లే ఇప్పుడు సార్ చెప్పినట్లు మీ తల్లిదండ్రులను ముఖ్యంగా బాగా చూసుకోవాలి. ఎట్లాంటి బాధలో ఉన్నా కూడా వాళ్ళు మీకు తల్లిదండ్రులు. కొంతమంది ఇప్పుడు ఏం చేస్తున్నారంటే వాళ్ళకు వయసు మళ్ళిన తర్వాత వాళ్ళు కొన్ని పనులు చేసుకోలేరు, సొంతగా కూడా చేసుకోలేరు, అన్నం కూడా కొన్నిసార్లు తినలేరు. అలాంటప్పుడు మీరు కొడుకులుగా ఉండి వాళ్ళకు అన్నం తినిపించి వాళ్ళకి ప్రతి ఒక్క పని కూడా చేసి మీ రుణం తీర్చుకోవాలి. ఖచ్చితంగా ఆ పని చేయండి, నేను అదే కోరుతున్నాను.
Thank you madam, ఎంతో మంచి సందేశం ఇచ్చారు.